అందరికీ నమస్కారం మిత్రులారా. మనము వాత వ్యాధుల్ని ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి ఇంతకుముందు వీడియో చేసాం. చాలా బాగుంది. చాలామంది మాకు ఈ విషయం తెలియక ఇంతకాలం రకరకాలుగా ఏదో చేసి అనవసరంగా డబ్బులు పోగొట్టుకున్నాం సార్ అని చెప్పి మనం మొయినాబాద్కి వచ్చి మరీ thanks చెప్పిపోతున్నారు. హ్యాపీ, మాకు కావాల్సింది అదే, అందరికీ ఉపయోగపడాలి. ఎక్కడో బుక్కుల్లో దాచిపెట్టేస్తే ఆ నాలెడ్జ్ అనేది ఏదో కొంతమందికే ఉండడానికి లేదు, అందరికీ అందుబాటులోకి వచ్చేయాలి. ఇది మన వైద్యం, ప్రకృతి వైద్యం, ఆయుర్వేదాన్ని ప్రతి ఒక్కరికి అందాలి. అప్పుడే అందరూ ఆరోగ్యంగా ఉంటారని మేము అనుకుంటాం. సో ఈరోజు మనము పిత్తం, పిత్త వ్యాధులు తగ్గించుకోవడం ఎలా అనే దాని గురించి మాట్లాడుకుందాం. పిత్తం అంటే సింపుల్, దాని గురించి నేను డీప్ వెళ్ళను, రకరకాల బాడీ కండిషన్ అది. కానీ సింపుల్గా మీకు ఉండేటువంటి తంబ్రులు కొండ గుర్తు ఏంటంటే, పిత్తం అనేది యూజువల్గా హీట్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. మన డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటిది బేసికల్గా పిత్తం, పైత్యము అంటుంటారు చూసారా, పైత్య రసం. అందుకే ఆ రోజుల్లో ఆ గాల్ బ్లాడర్ నుంచి వచ్చేటువంటి రసాన్ని పైత్య రసం అంటారు. పైత్య గ్రంథి, పిత్త గ్రంథి అది. పిత్త గ్రంథి నుంచి వచ్చేది పైత్యం, పైత్య రసం. కాబట్టి ఆ పైత్యం ఎక్కువైంది నీకు అంటే అరుగుదల లేకపోతే పైత్యం ఎక్కువైందిరా నీకు అంటారు. అది కాకుండా పైత్యము ఎక్కువ వామిటింగ్ లాగా చేస్తారు చూసారా, అంటే ఎల్లో కలర్ వచ్చేటువంటిది, అటువంటిది నీకు పైత్యం బాగా ఎక్కువైంది తగ్గించుకోవాలని చెప్పి దానికి ఏదో చిన్న చిన్న చిట్కాలు చెప్తూ ఉంటారు. అటు అంటే మన డైజెస్టివ్ సిస్టానికి సంబంధించిన ఏ వ్యాధి అయినా సరే ఈ పిత్తానికి సంబంధించిందిగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు ఇండైజెషన్ ఉన్నా, కాన్స్టిపేషన్ ఉన్నా, లూజ్ మోషన్స్ అవుతున్నా, అలాగే కడుపులో మంట ఉన్నా, గ్యాస్ ఫార్మేషన్ ఎక్కువ అవుతున్నా, వామిటింగ్స్ లాంటివి ఎక్కువ అవుతున్నా, బ్లోటింగ్ అంటే పొట్టంతా ఉబ్బిపోయి ఉండడం కానీ, అలాగే తేన్పులు లాంటివి వస్తూ ఉన్నా, అలాగే గుండెల్లో మంట లాంటివి ఉన్నా, కడుపులో మంటలాగా అనిపించినా, అలాగే తిన్నాక ముందు పొట్ట నొప్పి వచ్చినా, తిన్న తర్వాత పొట్ట నొప్పి వచ్చినా, అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, లూజ్ మోషన్స్ అవుతున్నా, ఇటువంటివన్నీ కూడా డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటి, ఇది పిత్త పిత్తానికి సంబంధించినటువంటివి. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదున్నా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మందు వాడటం కాదు. ఈ పిత్తానికి సంబంధించింది ఏదైతే ఉంటుందో దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే చాలు, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. తిప్పతీగ రసం, తిప్పతీగ గురించి మనకు తెలిసిందే, అమృతవల్లి అంటారు దాన్ని.
అన్ని రకాల వ్యాధులు, ముఖ్యంగా ఈ పిత్తానికి సంబంధించినటువంటి డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటి ఏ వ్యాధికైనా సరే అది అమృతంలాగా పనిచేస్తుందని చెప్తారు. కాబట్టి ఈ తిప్పతీగ రసం అంటే ఫ్రెష్గా దొరికేటువంటి, అంటే ఏ దీన్ని తీసి మనం కొంచెం అనలైజ్ చేసి ఎంత వాడాలి, ఏం చేయాలనేది ఒక చిన్న ఒక ప్రిస్క్రిప్షన్ లెక్క తయారు చేశాం. ఈ తిప్పతీగ ఆకులు తీసుకొని, చాలామంది ఇళ్లలో ఈ రోజుల్లో తిప్పతీగలు ఉంటుంది, తిప్పతీగ చెట్టు ఉంటుంది. దాని ఆకులు తీసుకొని ఒక రసం తీయాలి, నూరాలి. దాన్ని నూరి పిండితే బట్టలో వేసి పిండాలి. బట్టలో వేసి పిండితే ఆ రసం వస్తుంది. ఆ రసాన్ని కనీసం ఒక హాఫ్ కప్పు టీ తాగుతాం చూసారా, అంటే around twenty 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 five M L అనుకోండి. అంత తిప్పతీగ ఫ్రెష్ రసం తీసుకొని దాంట్లో పటిక బెల్లం, మిశ్రీ అంటారు, ఓకే, ఈ ప్రసాదాలకు కూడా ఇస్తూ ఉంటారు, దాన్ని తీయగా ఉంటుంది. పటిక కాదు, అందుకే ఎంత చెప్తున్నాను నేను. మనం చర్మ వ్యాధులకు వాడుకునే పటిక అది కాదు, ఇది పటిక బెల్లం తినడానికి వాడేది. ఈ పటిక బెల్లము ఒక స్పూను పటిక బెల్లం కావాలి. తీసుకొని దానికి నెయ్యి కలపాలి, ఒక స్పూను నెయ్యి కలపాలి దానికి. నెయ్యి అనేది మీరు గేదె నెయ్యి తెచ్చుకోండి, గేదె పాలు తెచ్చుకొని దాన్ని ఉడికించి వెన్న తీసి దాని నెయ్యి పట్టించండి. అంతేగాని బయట దొరికే కమర్షియల్ ప్రోడక్ట్ కాదు. ఇంత చేసి మీరు బయట దొరికే కమర్షియల్ నెయ్యి వాడితే మొత్తం మా పోతుంది, అంత మశానం అయిపోతుంది. అందుకని అటువంటి నెయ్యి దాన్ని కలిపి పొద్దున సాయంత్రం మీరు కానీ తీసుకుంటూ ఉంటే మీకుండేటువంటి పిత్త వ్యాధులన్నీ మాయమైపోతాయి. ఉండేటువంటి అన్ని డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా అవే కరెక్ట్ అయిపోతాయి. మీరు ఏ మందు వాడాల్సిన అవసరం లేదు, ఏ జ్యూసు, ఏ టానిక్లు, ఏ ఇంజెక్షన్ తీసుకోవాల్సిన అవసరం, ఏ డాక్టర్ని కలవాల్సిన పని లేదు మధుబాబుతో సహా. జస్ట్ దీన్ని రాసి పెట్టుకోండి, దీన్ని చేయండి, మూడు వారాలు చేయండి, రిజల్ట్ అవే వస్తాయి. మీ డైజెషన్ సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ కూడా వాటికై అవే కరెక్ట్ అయిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చాలా బాగుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్స్ ఉంటాయి. చిన్న చిన్న చిట్కాలు ఇవి ఫాలో అయితే చాలు, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్తాయి. మీ మీకు ఎప్పుడైనా సరే ఏ ప్రాబ్లం వచ్చి మందులు ఏదైనా వాడాలి అని అనుకుంటే ముందు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మన వాలంటీర్ టీంతో మాట్లాడండి. వాళ్ళు మీకు ఇంట్లో చేసుకునే చిట్కాలు, మన ఆశ్రమం నుండి వైద్య విధానాల గురించి చెప్తారు. ముందు వాటిని ట్రై చేయండి. అవి ఫెయిల్ అయితే అప్పుడు మందులు, టానిక్లు, ఇంజక్షన్లు, ఆపరేషన్ మీరు వెళ్ళొచ్చు. సరేనా? గుర్తుంది కదా? మందులు ఎందుకు దండగా, సంజీవిని మండగా. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.